పహల్గామ్ దాడి తర్వాత ఇండియా పాకిస్తాన్తో క్రికెట్ ఆడడాన్ని ఏ విధంగా చూడొచ్చు?
చూడు, అందరు రియాక్షన్ ఫీల్ అవుతుండ్రండి. నిన్నటి వరకు పహల్గాములో ఎంతోమంది ప్రాణాలు, భార్య ముందు భర్తను చంపడం, తమ్ముని చంపడం వల్ల అందరు బాధపడుతుంటే ఇవాళ క్రికెట్ మ్యాచ్ అవసరమా? వాళ్ళలో ఉగ్రవాదం పెంచుతున్నారు, మన భారతదేశంలో అటాక్ చేస్తుంటే ఈ మ్యాచ్ ఎందుకు ఆడిపించిండ్రని ఈవెన్ ఎంఐఎం నాయకుడైన అసదుద్దీన్ కూడా మాట్లాడుతున్నాడు. వాళ్ళ బాధ ఇంకా తీరనే లేదు, ఈ మ్యాచ్ అవసరమా? వాళ్ళు ఒక పక్క మీద దాడి చేస్తారు, మన మనుషులను చంపుతారు, నువ్వు క్రికెట్ మ్యాచ్ పెడతావు, ఏడనన్నా పెట్టు. కొన్ని రోజులు వాళ్ళలో ఆలోచనలో మార్పు వచ్చి మేము ఉగ్రవాదం చెయ్యము, మేము భారతదేశంతో సన్నిహితంగా ఉంటాం, అన్నదమ్ములుగా ఉంటాం అన్ననాడు మ్యాచ్ ఆడిపిస్తే మాకు కూడా అభ్యంతరం. నేను కూడా cricket match Rajiv Gandhi tournament చేస్తా. నేను ఎన్నడూ కూడా ఈ ఉగ్రవాదం మొదలైనప్పటి నుంచి పాకిస్తాన్ను పిలుస్తలేను. ఇంతకుముందు పాకిస్తాన్ వస్తుంటే మంచి సంబంధాలు, ఎప్పుడైతే వాళ్ళలో మార్పు వచ్చినప్పుడు నేను పాకిస్తాన్ను పిలుస్తలేను. అదేవిధంగా సి సిసి బీసీఐ కూడా ఆలోచన చేయాలి, ఇలాంటి మ్యాచ్ల వల్ల తప్పుడు సంకేతాలు పోతాయి. అదేవిధంగా ఇవాళ ఏదో లిబరలైజేషన్, లిబర్ అదే దేశం స్వాతంత్రం ఎప్పుడో వచ్చింది ఫార్టీ సెవెన్లోనే, ఇది విలీనమైంది, మర్జ్ అయింది. మర్జ్ దాన్ని పట్టుకొని లిబరలైజేషన్ అనడం ఇది న్యాయం కాదు. పోనీ మీ పాత్ర ఏందో చెప్పండి. మీ బీజేపీ అప్పుడు ఉట్టనేలే. అదేవిధంగా నాగ్పూర్లో మీరు జెండా యాభై ఏండ్ల తర్వాత ఎక్కించిండ్రు. మీరు తిరంగా జెండా తెలియదు, పింగళి వెంకయ్య గారు తెలియదు. తెలుగువాడుగా జెండా తయారు చేస్తే దాన్ని పండిట్ మహాత్మా గాంధీ గారు దాన్ని ఓకే, అదే జెండా ఇవాళ రెపరెపలాడుతుంది. మేము చదువుకున్న రోజులలో ఆ జెండాను ఎప్పటి నుంచో ఎగిరేస్తున్నాం, ఇంటి మీద ఎగిరేస్తాం, జెండా వందనాలు చేస్తాం. ఇవాళ కొత్తగా తిరంగా అంటున్నారు, కొత్తగా లిబరలైజేషన్ అనే చేసి నెహ్రూను, వాళ్ళ ఉద్దేశం నెహ్రూను పక్కకు పెట్టాలనేది వాళ్ళ ఉద్దేశం. సర్దార్ పటేల్ను ఏది ఇమేజ్ పెంచడానికి ప్రయత్నం, ఆయన సర్దార్ వల్లభాయ్ మనం మావాడే, ఆయనను కూడా తీసుకొని నెహ్రూను పక్కకు పెట్టేసి నెహ్రూను ఇన్సల్ట్ చేయాలనే ప్రయత్నం మంచిది కాదు అని కోరుతున్నాం.
విమోచన దినోత్సవాన్ని బీజేపీ ఓట్ల గురించి వాడుకుంటుందని చెప్పచ్చు.
బీజేపీ ఎట్లనైనా ఓట్ల రాజకీయం అండి. నిన్నటి వరకు మణిపూర్ పోయిందా? రెండేళ్ల నుంచి ఈతకో ఊతకో వచ్చిర్రు, కొన్ని వందల మంది చనిపోయిండ్రు. అప్పుడు మీరు ఎక్కడ పోయిండ్రు? ఎందుకు పోలే? రెండేళ్ల తర్వాత నీకు యాది వచ్చిందా? ఇది ఏమి లేదు. వచ్చేది ఎన్నికల్లో మణిపూర్లో గెలవడానికి అవన్నీ వరాలు గుప్పిస్తుండు. చచ్చిపోయిన సంగతి ఎప్పటికీ నాకు ఆలోచన రాదు. ఎలక్షన్లప్పుడు ఓట్ల గురించి రాజకీయం చేస్తుండు అనేది నా ఉద్దేశం. ఇక్కడ కూడా ఓట్ల రాజకీయం గురించే నెహ్రూను పక్కకు పెట్టి వల్లభాయ్ పటేల్ను ముందుకు తీసుకుపోవడానికి లిబరలైజేషన్ అంటూ మేము విలీనం అంటూ అందరు రాజా మహారాజాలు కూడా అందరు కూడా విలీనమైనరు, ఆయన కాలేదు. తర్వాత నెహ్రూ గారు పంపిస్తే సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చినా ఆయన కూడా విలీనమైండు అనేది నా ఉద్దేశం. భారతదేశం
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వి హనుమంతరావు గారు పోటీ చేసే అవకాశం ఉందా?
లేదండి అవన్నీ ఇప్పుడు no wanted, I don't want.